ట్రెండ్ సెట్ చేసిన మంత్రి seethakka హోంమంత్రి కోసమేనా? తెలంగాణ మంత్రి seethakka అంటే తెలియని వారుండరు. గిరిజన బిడ్డగా, అడవి తల్లి ముద్దు బిడ్డగా పేరు తెచ్చుకున్న seethakka అనూహ్యంగా రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. ఆమె ఎప్పుడు ప్రజల మనిషిగా నిలిచారు. గిరిజనుల సమస్యల పరిష్కారానికి seethakka ఎన్నో అడుగులు వేశారు. ప్రజలకు దగ్గరగా ఉండే ఆమె ఎమ్మెల్యేగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇప్పుడు రేవంత్ సర్కార్లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. తన విధి నిర్వహణలోనే కాదు, ప్రజల సమస్యల పరిష్కారంలోనూ ఆమె చూపిస్తున్న చొరవ అందరికీ స్ఫూర్తిగా ఉంది. ఇటీవల మంచిర్యాలలో ఓ వృద్ధురాలి పింఛన్ను జాబితా నుంచి తొలగించడం seethakka దృష్టికి వచ్చింది. ఈ ఘటనపై ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయంలో ఆమె తక్షణమే ఆన్లైన్ సమీక్ష నిర్వహించేందుకు ఆదేశించారు. అంతేకాకుండా పింఛన్ తొలగింపు చర్యను సరిచేయాలని అధికారులకు సూచించారు. గవర్నర్ పర్యటన నిమిత్తం ములుగుకు వెళ్తూనే తన వాహనంలో నుంచి ఆన్లైన్ సమీక్ష నిర్వహించడం అందరి దృష్టిని ఆకర్షించింది. seethakka మాట్లాడుతూ సచివాలయం చుట్టూ తిరగకుండా ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించుకునేలా వీలైన మార్గాలను అన్వయిస్తున్నామన్నారు. ఉద్యోగుల సమస్యలపై సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి తక్షణమే పరిష్కారం చూపాలని ఆమె స్పష్టంగా చెప్పింది. మంత్రి చొరవతో ఉద్యోగులలో నమ్మకానికి బలమైన బలం ఏర్పడింది. ఇక మంచిర్యాలలో వృద్ధురాలి పింఛన్ తొలగింపు ఘటనపై ఆమె తన అభిప్రాయం వ్యక్తం చేశారు. మానవత్వం లేకుండా కొందరు సిబ్బంది పనిచేస్తున్నారని విమర్శించారు. ఇలాంటి చర్యలు ప్రభుత్వంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని ఆమె హెచ్చరించారు. ఎవరైనా ఇలాంటి తప్పిదాలు చేస్తే సరిదిద్దుకోవాలని, ఉద్దేశపూర్వకంగా చేసే పొరపాట్లపై కఠిన చర్యలు తప్పవని ఆమె చెప్పడం గమనార్హం. అయితే seethakka సచివాలయానికి వెళ్లి సమయం వృధా చేయకుండా మంత్రిగారే వాహనంలో నుంచి ఆన్లైన్ ద్వారా సమస్యలు వినడం, దిశానిర్దేశం చేయడం చాలా మందికి ఆదర్శంగా నిలుస్తోంది. ఈ విధానం వల్ల సమయం తగ్గడమే కాక సమస్యల పరిష్కారానికి వేగం వస్తుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. seethakka తీసుకున్న ఈ నిర్ణయం వారికి స్ఫూర్తిగా మారింది. మొత్తం మీద seethakka ప్రజల కోసం ఎంతగానో కృషి చేస్తూ సాంకేతికతను ఉపయోగించి సమస్యల పరిష్కారానికి మార్గం చూపించారు. ఈ తీరు ఇతర మంత్రులకు కూడా మార్గదర్శకంగా ఉంటుంది. కాగా మంత్రివర్గ విస్తరణలో హోంమంత్రి శాఖను పొందే అవకాశం ఉంటుందని అందరూ భావిస్తున్నారు.